Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల రేంజ్ వచ్చేటటువంటి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. అదే సింపుల్ ఎనర్జీ నుంచి వచ్చినటువంటి సింపుల్ వన్ అనమాట. సింపుల్ ఎనర్జీలో simple one, simple one S and two variants అయితే ఉంటాయి. So two different battery pack options అయితే వస్తుంది, కానీ వెహికల్ టోటల్ గా అయితే సేమ్ టు సేమ్ అనమాట. సో బ్యాటరీ ప్యాక్ అయితే మారుతుంది. ఒకటి మనకి ఫైవ్ కిలో వాట్ బ్యాటరీ అయితే వస్తుంది, ఒకటి three point seven kilo watt hour battery అయితే వస్తుంది అనమాట. రెండు మనకి లిథియం అయన్ బ్యాటరీస్ అయితే వస్తాయి. ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ అయితే ఉంటుంది. Water resistant, dust resistant, fire proof అనేది చెప్పుకోవచ్చు. దీంట్లో డిటాచబుల్ బ్యాటరీ కూడా ఉంటుంది అనమాట. ఫ్యూచర్ లో మనకి బ్యాటరీ డిటాచ్ చేసి ఛార్జింగ్ పెట్టుకున్నటువంటి ఫెసిలిటీ కూడా ఈ వెహికల్ అయితే ఉంటుంది. ప్రెసెంట్ అయితే మనం వెహికల్ కి బ్యాటరీ ఉన్నప్పుడు మాత్రం ఛార్జింగ్ పెట్టుకోవాలి. బ్యాటరీ డిటాచ్ చేసి ఛార్జింగ్ పెట్టే అవకాశం అయితే లేదు. కానీ ఈ వెహికల్ లో ఉన్నటువంటి ప్రోస్ అన్నిటి గురించి మాట్లాడుకుంటే ఈ వెహికల్ వర్త్ టు బై అనేది చెప్పుకోవచ్చు అనమాట. సో సింపుల్ వన్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూసేద్దామండి. ప్రెసెంట్ అయితే మనం విజయవాడలో అయితే ఉన్నాం. సెంటినీ హాస్పిటల్ దగ్గరలో అయితే ఉంటుందన్నమాట ఈ simple energy electric vehicle showroom. చాలా వెహికల్స్ అయితే వీళ్ళు సేల్ చేశారు. ఎందుకంటే అంటే వీళ్ళ యొక్క కస్టమర్ సపోర్ట్ కానీ, వీళ్ళు చేసిన సర్వీస్ కానీ, వీళ్ళ దగ్గర స్పేర్ పార్ట్ అవైలబిలిటీ కానీ ఇదంతా కూడా వీళ్ళ యొక్క సక్సెస్ అయితే కారణమైందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ వెహికల్ మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. సో షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. జనరల్ గా ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేటప్పటికి వారంటీ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ మూడు సంవత్సరాలు లేదా ముప్పై వేల కిలోమీటర్ల వారంటీ ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎయిట్ ఇయర్స్ లేదా ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ వారంటీ అయితే వచ్చింది ఈ simple one energy electric scooter. Eight years లేదా ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ వారంటీ గురించి తెలియాలంటే వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే వెహికల్ యొక్క ఓవరాల్ వాక్ అరౌండ్ అయితే చూసేద్దామండి. సింపుల్ ఎనర్జీ నుంచి వచ్చేటువంటి సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇదైతే మనకి రిజిస్టర్డ్ వేరియంట్. సో దీంట్లో రిజిస్ట్రేషన్ మాత్రం వస్తుంది. ఎందుకని అంటే ఇది మనకి నూట ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే వెళ్తుంది. రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల రేంజ్ వచ్చేటటువంటి పవర్ఫుల్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికి నెంబర్ ప్లేట్ అయితే చూసారు కదా. అండ్ ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూసుకున్నట్టయితే హ్యాండిల్ బార్ ఇంటిగ్రేట్ అయ్యి ఉండేటట్టు ఒక ప్యానల్ అయితే ఇవ్వబడింది. దీనికైతే రెండు పైలట్ ల్యాంప్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇవి డిఆర్ఎల్స్ కింద అయితే లైట్ ఆన్ అవుతాయి. అండ్ మిర్రర్స్ కూడా మనకి భలే ఉన్నాయి mirrors. Back side rear view అయితే చాలా బాగుందండి దీంట్లో. అండ్ ఇంకోటి ఇక ఫ్రంట్ కి వచ్చేటప్పటికి ఇదంతా కూడా మనకి స్లీక్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది కంప్లీట్ ఏరోడైనమిక్ డిజైన్ అయితే దీంట్లో లోపల ఇవ్వబడింది. కాబట్టి మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వెహికల్ అయితే మనకి విండ్ బ్లాస్ట్ తట్టుకొని ముందుకు దూసుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి రేంజ్ డ్రాప్ అయితే ఉండదు. సో ఇక్కడైతే మనకి ఇండికేటర్స్ అయితే ఈ సైడ్ వచ్చినాయండి. దీంట్లో హజార్డ్ గట్ ఏం లేదండి. దాని తర్వాత ఎమర్జెన్సీ బ్రేకింగ్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది అనమాట. మనం హార్ష్ బ్రేక్ చేసాం అనుకోండి, సడన్ గా నాలుగు ఇండికేటర్స్ కూడా ఒకేసారి లైట్ ఆన్ అయిపోయేటువంటి సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. అలాగే హెడ్ లైట్ తీసుకుంటే కంప్లీట్ ఎల్ఈడి అయితే ఉంటుంది అనమాట. హై బీమ్, లో బీమ్ పాసింగ్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఏబిఎస్ ప్లాస్టిక్ అయితే వచ్చిందనమాట. ఇది వేరియంట్ నేమ్ సింపుల్ వన్ అని చెప్పేసి అయితే రాస్తుంది. దాని తర్వాత ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే దీంట్లో ఆఫర్ చేశారండి. ఇది టెస్టెడ్ వెహికల్. ఇక్కడైతే మనకి రిఫ్లెక్టర్ పోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ గా దీంట్లో ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చినారండి. Ninety by ninety twelve inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. డిస్క్ బ్రేక్ అయితే వచ్చింది ఫ్రంట్ సైడ్. అది కూడా మనకి బైబ్రీ డ్యూల్ పిస్టన్ క్యాలిపర్ అయితే వచ్చిందనమాట. Two seventy mm petal disc అయితే ఇవ్వబడింది. ఈ కటింగ్స్ అయితే చూసారు కదా, వీటి వల్ల ఈ హోల్స్ వల్ల హీట్ డిస్ట్రిబ్యూషన్ చాలా బాగుంటుంది. మేము చాలా దూరం డ్రైవ్ చేసాము, హార్స్ బ్రేకింగ్ కూడా చేసాము, హీట్ అయితే లేదు డిస్క్. అండ్ ఇంకోటి మీరు అనుకోవచ్చు ఫైబర్ ప్లాస్టిక్ లేదా ఏబిఎస్ ప్లాస్టిక్ అయితే దీనికి ఇచ్చారు కదా భయ్య, బండి మీద బండితో రోడ్డు మీద పడిపోతే మనకి ఇబ్బంది అని చెప్పేసి మీరు ఆలోచించవచ్చు. క్రాష్ గార్డ్ అయితే ఇచ్చారనమాట. క్రాష్ గార్డ్ ఈ వెహికల్ వేసిన తర్వాత లుక్ అయితే మాత్రం అదిరిపోయింది. క్రాష్ గార్డ్ కూడా సైడ్ అంతా కూడా వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా క్రాష్ గార్డ్ అయితే వస్తుంది. ఫొటోస్ అయితే చూస్తున్నారు కదా. దాని తర్వాత దీంట్లో మెయిన్ బ్యాటరీ ఏదైతే ఉందో ఇది ఇక్కడైతే ఉంటుందన్నమాట. సో మెయిన్ బ్యాటరీ అనేది మనకి lithium ion battery I P sixty seven casing అయితే వస్తుందండి. Water proof, dust proof, fire proof అని అయితే చెప్పుకోవచ్చు. సో వెరీ సేఫెస్ట్ అనేది చెప్పుకోవచ్చు అండి. ఈ వెహికల్ ఇప్పుడు వచ్చినట్టు కంప్లైంట్ వచ్చినట్టు నేను ఎక్కడ వినలేదు, చూడలేదు కూడా. దాని తర్వాత దీనిలో గ్రౌండ్ క్లియరెన్స్ అయితే వన్ సిక్స్టీ ఫైవ్ ఎంఎం అయితే ఉంటుందండి. పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి కదా, అక్కడ కూడా నేను దాటించి అయితే చూసాను, మనకి ఎక్కడ తగిలినట్టు అయితే అనిపించలేదు. దాని తర్వాత సస్పెన్షన్ క్వాలిటీ కూడా మనకి ప్రీలోడ్ అయితే కాస్త స్టిఫర్ సైడ్ ఇచ్చారు. అంటే జనరల్ గా దీన్ని టెస్ట్ చేసుకుని వచ్చిన వాళ్ళు అయితే విత్ పిలియన్ అయితే వెళ్తారు కదా, మీరు కొంచెం సాఫ్ట్ చేసుకున్నా సరే బాగానే ఉంటుంది అనమాట. నేను డ్రైవ్ చేసినప్పుడు అయితే అది అబ్జర్వ్ చేశాను. బ్యాక్ సైడ్ అయితే మనకి అడ్జస్టబుల్ మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. ఇదిగోండి మోనోసాక్ సస్పెన్షన్ అయితే వచ్చారు. దాంతో అది కూడా మనకి లింక్ టైప్ అనమాట, కిందకైతే ఇచ్చారు. అండ్ ఎందుకు అలా ఇచ్చారు అంటే ఇదిగోండి ఇక్కడైతే మనకి మోటార్ ఇక్కడ ఎక్కడైతే వస్తుంది అనమాట, పిఎంఎస్ఎం మోటార్ అయితే ఉంటుంది. దీంట్లో పర్మనెంట్ మ్యాగ్నెటిక్ సింక్రనైజెస్ మోటార్ అయితే ఉంటుంది. ఇది బెల్ట్ అయితే అయితే రన్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ స్వింగామ్ అయితే చూసారు కదండి. సో రేర్ వీల్ అయితే పట్టుకున్నట్టు స్వింగామ్ అయితే వచ్చిందన్నమాట. రేర్ డిస్క్ కూడా వచ్చింది మనకి, సింగిల్ పిస్టన్ బైబ్రీ క్యాలిపర్ అయితే వచ్చిందన్నమాట. ఇది one ninety mm disc brake అయితే వస్తుంది అనమాట. దాని దీంట్లో బ్యాక్ సైడ్ కూడా మనకి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి. Ninety by ninety twelve inch tubeless tyre అయితే వస్తుంది అనమాట. ఇది ఆఫ్ రోడ్ ప్యాటర్న్ టైర్ అయితే కాదండి. మెయిన్ గా ఈ టైర్ ఏంటంటే మన కార్నర్ కొట్టేటప్పుడు అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. సో కార్నరింగ్ చేసేటప్పుడు అయితే బాగుంటుంది అనమాట. అది దాని తర్వాత ఇక రేర్ ప్రొఫైల్ కి వచ్చినట్టయితే ఇక్కడ మన టైల్ లైట్ కూడా మనకి బూమరాంగ్ షేప్స్ అయితే ఇచ్చినారు చూసారు కదా, అటు ఇటు. ఇక్కడ సింపుల్ అన్న బ్యాడ్జింగ్ అయితే ఉందన్నమాట. నెంబర్ ప్లేట్ కూడా లైట్ అయితే ఇచ్చారు. సో ఇదంతా ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి శారీ గార్డ్ అయితే ఆఫర్ చేశారండి. ఇది ఫ్యామిలీ పర్పస్ లో కూడా మనం ఈ బండి అయితే కొనుక్కోవచ్చు. ఇది బెల్ట్ అయితే బెల్ట్ డ్రైవ్ తో రన్ అవుతుందండి. సో బెల్ట్ ప్రొటెక్షన్ కోసం అలాగే బుర్ర తులిపోకుండా ఉండడానికి మడ్ ఫ్లాప్ కూడా ఇచ్చారు. లేడీ ఫుట్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో చాలా యాక్సెసరీస్ ఆప్షన్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి అనమాట. అండ్ ఇంకోటి సీట్ మెయిన్ గా చెప్పుకోవాలండి. సో సీట్ అయితే మనకి రైడింగ్ పోస్చర్ చాలా బాగుంటుంది. ఈ బ్యాక్ సైడ్ తీసుకుంటే విడ్త్ అయితే చాలా బాగా ఇచ్చారనమాట. పిలియన్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో పిలియన్ సపోర్ట్ కానీ ఇద్దరికైతే చాలా సఫిషియెంట్ స్పేస్ అనేది చెప్పుకోవచ్చు ఈ సీటు. సో వెనక పిలియన్ పట్టుకునేలా గ్రాబ్ రైల్ కూడా ఇచ్చారనమాట. అండ్ ఇదంతా కూడా చూసారు కదా, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ నుంచి మనం వెహికల్ అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి. ఛార్జర్ కూడా బండిలో ఉంటుంది. ఇక్కడ హుక్ ఇచ్చారండి, ఒక నాలుగైదు కేజీలు వెయిట్ వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ వెహికల్ యొక్క వెయిట్ అయితే వన్ థర్టీ సెవెన్ కేజెస్ అయితే ఉంటుందండి. మనం ఈజీగా ముందుకు వెనక్కి నడుపుకోవచ్చు. ముందుకు వెనక్కి నడపాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ పార్కింగ్ మోడ్ అని ఒకటి ఉంటుంది. సో ఇదిగోండి పార్కింగ్ మోడ్ కనుక మనం యాక్టివేట్ చేసాం అనుకోండి, బ్రేక్ పట్టుకొని మనకి మోటార్ ఆన్ చేసిన ఫైవ్ కేఎంపీఎస్ దాటి అయితే వెళ్దాం అనమాట బండి. మనం పార్క్ చేసినప్పుడు తుర్రు వెళ్ళిపోతాం అని చెప్పేసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే రివర్స్ పెట్టుకున్నా సరే ఫైవ్ కేఎంపీ స్పీడ్ అయితే వెళ్తుంది అనమాట. కాబట్టి మనం ముందుకు వెనక్కి మూవ్ చేయడానికి అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఆడవాళ్ళు కొనుక్కున్నా సరే ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే సీట్ హైట్. సీట్ హైట్ అయితే మనకి సెవెన్ ఎయిట్ ఎంఎం అయితే ఉంటుందండి. ఈజీగా రెండు కాలు అందేసినాయి అనమాట. అండ్ ఇంకోటి ఫ్రంట్ స్పేస్ అయితే చూసారు కదండి, నాకైతే ఈజీగా సరిపోయింది. మీరు వాటర్ can గట్టి తెచ్చుకుంటే ప్రాబ్లం లేదు, కానీ ఇంకా గ్యాస్ సిలిండర్ గట్టి అయితే మాత్రం పట్టదు. ఎందుకంటే సీట్ మన కంఫర్టబుల్ పొజిషన్ లో అయితే ఉంటుంది కాబట్టి పట్టదనమాట. ఇప్పుడైతే ఈ వెహికల్ అండర్ సీట్ ఏముందో చూసేద్దామండి. కీ అయితే చూసారు కదండి, కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇది. మనం ఇక్కడ నుంచి హ్యాండ్ లాక్ అయితే చేసేయచ్చు, సీట్ కూడా అన్లాక్ చేసేయచ్చు, ఇగ్నిషన్ ఆన్ కూడా చేసేయచ్చు అనమాట. సీట్ ఓపెన్ చేయాలంటే మనం ముందు బండి దిగాలి. అండ్ దీంట్లో అయితే మనకి సైడ్ స్టాండ్ మాత్రం ఉంటుందండి, సెంటర్ స్టాండ్ అయితే ఉండదు. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పెడాక్ స్టాండ్ అయితే కంపెనీ షోరూమ్ లో ఉంటుంది. వాళ్ళకి సర్వీస్ చేసినప్పుడు అలాగే వాటర్ వాష్ చేసినప్పుడు అయితే దాని మీద ఎక్కిస్తారు, ప్రాబ్లం లేదు. ఇదిగోండి మనం లెఫ్ట్ సైడ్ టిప్స్ చేసామంటే అంటే సీట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడైతే మనకి అండర్ సీట్ స్టోరేజ్ అయితే చూసారు కదా, ఇక్కడ హెల్మెట్ పట్టేసింది, వీడియోలో క్లిప్ చూస్తున్నారు కదా, థర్టీ లీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారు. దీనివల్ల మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకుని ఇందులో పడేయచ్చు అనమాట. కాయగూరలు ఇవన్నీ కూడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ లైట్ కూడా ఇచ్చారండి. సో ఇదైతే మనకి ఓబీడీ స్కాన్ చేసుకోవడానికి. దాని తర్వాత ఇదైతే మనకి డిటాచబుల్ బ్యాటరీ. ఈ బ్యాటరీ దేనికనేసి అంటే ఫ్యూచర్ లో వీళ్ళ టెక్నాలజీ బ్యాటరీ డిటాచ్ చేసి ఛార్జింగ్ పెట్టుకునేటట్టు ఎమర్జెన్సీ పర్పస్ లో ఈ బ్యాటరీ నుంచి మనకి పవర్ కన్జ్యూమ్ చేసేటట్టు అయితే తీసుకురాబోతున్నారు ఒక టూ త్రీ మంత్స్ లో. ఇది మనకి one point seven kilo watt అయితే ఉంటుంది. కింద ఉన్నటువంటి battery three point three kilo watt అయితే ఉంటుంది అనమాట. ఓవరాల్ గా ఫైవ్ కిలో వాట్ బ్యాటరీ అయితే ఈ వెహికల్ వస్తుంది. ఇది బయటికి తీసి ఛార్జింగ్ పెట్టడానికి అయితే ప్రెసెంట్ అవ్వదు. అండ్ ఇంకోటి ఈ బ్యాటరీ బయటికి తీసినామంటే బండి అయితే ముందుకు కదలదండి. అండ్ ఈ స్కూటర్ లో మనకి సైడ్ స్టాండ్ మాత్రం వస్తుందండి, సెంటర్ స్టాండ్ రాదు. స్టాండ్ వేసి ఉందనేసి అంటే చాలా ఆపరేషన్స్ అయితే ఆగిపోతాయి. స్టాండ్ వేసి ఉంటే ఫస్ట్ మోటార్ ఆన్ అవ్వదండి. Side stand engine cut off sensor అనేది చెప్పుకోవచ్చు అనమాట. దాన్ని సాఫ్ట్వేర్ అప్డేట్ ఏదైనా చేయాలనుకుంటే ఇలా స్టాండ్ బై మోడ్ లో ఉండాలి, స్టాండ్ వేసి ఉండాలి. ఇగ్నిషన్ ఆఫ్ చేస్తున్నప్పుడు మాత్రం సాఫ్ట్వేర్ అప్డేట్ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. అప్డేట్ చేయాలంటే మనకి ఇగ్నిషన్ ఆన్ చేయాలండి. ఇప్పుడైతే వెహికల్ యొక్క కోర్ థీమ్ అయినటువంటి హ్యాండిల్ బార్ కన్సోల్ అయితే చెప్పుకోవాలండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడైతే మనకి రేర్ బ్రేక్ అయితే ఇచ్చారు. సో కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది అనమాట. మనం రేర్ బ్రేక్ అప్లై చేస్తే ఫ్రంట్ బ్రేక్ కాస్త ఆపరేట్ అయ్యేటటువంటి మెకానిజం ఉంది. Head light, high beam, low beam, passing ఎక్కడ నుంచి ఉంటుంది. టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఉంటుంది, హార్న్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక రైట్ సైడ్ తీసుకుంటే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది కదా. సో ఇంజిన్ సెల్ఫ్ స్టార్ట్ చేయాలంటే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంజిన్ అంటే మోటార్ ఆన్ అవ్వాలంటే ఇక్కడ నుంచి అయితే ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఈ నావిగేషన్ స్విచ్ లో మోడ్ అనేది ఉంది కదా, ఈ మోడ్ చేంజ్ చేసుకోవడానికి, ఈ వాల్యూమ్ అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి, కాల్ రిసీవ్ కట్ చేసుకోవడానికి, అలాగే రీబూట్ చేయడానికి కూడా ఈ మధ్యలో బటన్ అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ రివర్స్ మోడ్ అయితే ఉంది. అండ్ ఈ స్కూటర్ లో మనకి టచ్ స్క్రీన్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ స్క్రీన్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది అనమాట. ఇక్కడ స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ కరెంట్ ట్రిప్, ట్రిప్ మీటర్లు, యావరేజ్ స్పీడ్ ఇవన్నీ ఓడోమీటర్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. టెస్టెడ్ వెహికల్ కాబట్టి మూడు వేల ఆరు వందల ఇరవై మూడు తిరిగింది. అలాగే ఇక్కడ one forty two kilometres range చూపిస్తుంది. సెవెంటీ వన్ పర్సెంటేజ్ ఛార్జింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మోడ్ అని చెప్పాను కదండి, ఇది మనం ట్యాప్ చేసుకున్నాం అనేసి అంటే ఇక్కడ నుంచి అయితే చేంజ్ అవ్వచ్చు మోడ్ కి. సో దీనికోసం అని చెప్పేసి వెహికల్ రన్నింగ్ లో ఉండాలి, మోడ్ మారాలనేసి అంటే మోటార్ ఆన్ లో ఉండాలన్నమాట. సో స్టాండ్ తీయాలి, స్టాండ్ తీసేసి ఫ్రంట్ బ్రేక్ పట్టుకొని పవర్ ఆన్ చేసాం అంటే మోటార్ అయితే ఆన్ అయింది కదండి. ఇప్పుడైతే మనం మోడ్స్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. రైడ్ మోడ్ రన్నింగ్ లో కూడా మోడ్స్ చేంజ్ చేసుకోవచ్చు. Ride mode, dash mode, sonic mode అని చెప్పేసి అయితే ఉంది. సో ఎకో మోడ్ లో మనకు ఒక యాభై స్పీడ్ వరకు అయితే వెళ్తుందండి. అలాగే రైడ్ మోడ్ లో అరవై స్పీడ్ వరకు వెళ్తుంది. డ్రైవ్ డాష్ మోడ్ లో అయితే ఒక ఎయిటీ టు నైన్టీ స్పీడ్ అయితే వెళ్తుంది అనమాట. సోనిక్ మోడ్ అయితే వన్ నాట్ ఫైవ్. ఇది మనకి ఇద్దరం కనుక కూర్చున్నాం అనేసి అంటే టాప్ స్పీడ్ ఒక నైన్టీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వరకు అయితే వెళ్తుందండి. సో ఇక్కడ మనకి స్పీడ్ కాదు ముఖ్యం, సేఫ్ అనేది ముఖ్యం. ఇక్కడ మోటార్ ఆన్ అని చెప్పి రాసి ఉంది కదా, మోటార్ ఆఫ్ చేయాలంటే ఇదిగోండి ఇంజిన్ కిల్ స్విచ్ అయితే మళ్ళీ ఆఫ్ చేస్తామంటే మోటార్ అయితే ఆఫ్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత టైం అవుతుంది. ఇక్కడ ఎల్టీఏ ఉంది కదా, దీంట్లో లోపల సిమ్ కార్డ్ అయితే ఉంటుందన్నమాట కంపెనీ యాక్సెస్ చేసుకోవడానికి వెహికల్ ని. అలాగే ఇక్కడ నోటిఫికేషన్స్ ఏమైనా వస్తే ఇక్కడ వస్తుంది మనకి. ఇక్కడ పార్కింగ్ అని చెప్పేసి రాసి ఉంది కదా, దీన్ని యాక్టివేట్ చేసామంటే రివర్స్ కానీ ఫార్వర్డ్ కానీ మనం బండి పార్క్ చేసేటప్పుడు ఓ ఐదు స్పీడ్ మించి వెళ్దాం అనమాట. ఇక్కడ మెనూలోకి వెళ్దామండి. ఇది ట్యాప్ చేసామనేసి అంటే మనం మెనూలోకి అయితే వెళ్తాం అనమాట. ఓనర్షిప్, ఓనర్ తాలూకు డీటెయిల్స్ ఇక్కడ ఎంత కూడా ఉన్నాయి, రిజిస్ట్రేషన్ నెంబరు, వెహికల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా వస్తాయి. My vehicle లోకి వెళ్ళాం అనుకోండి, దీని లోపల మెయిన్ గా చెప్పుకోవాల్సింది టీపీఎంఎస్ అనమాట, టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది దీని లోపల. ఇది స్మార్ట్ యాక్సెసరీ కింద మన కంపెనీ అయితే ఇన్స్టాల్ చేసేస్తుంది. ఎక్స్ట్రా యాక్సెసరీస్ లో వేసుకోవాలి. ఫ్రంట్ ఎయిర్ ప్రెషర్ థర్టీ ఉంది, బ్యాక్ థర్టీ టూ ఉందన్నమాట. తర్వాత కొంచెం కిందకి వెళ్ళామనేసి అంటే main battery ninety four percent charging అయితే ఉంది. పోర్టబుల్ బ్యాటరీ తీసాం కదా, అది లెవెన్ పర్సెంట్ ఛార్జింగ్ అయితే ఉందన్నమాట. మెయిన్ బ్యాటరీతో వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే వెళ్ళొచ్చు, పోర్టబుల్ బ్యాటరీతో ఐదు కిలోమీటర్లు అయితే. ఓవరాల్ అయితే మనకు వన్ ఫార్టీ టూ కిలోమీటర్స్ అయితే వెళ్తుంది. ఇందాక చూపించాను మీకు సెవెంటీ పర్సెంట్ బ్యాటరీ అవుతుంది. సో డిస్టెన్స్ అలాగే సర్వీస్ డ్యూ ఇక్కడ అంతా కనిపిస్తుంది. సో పెర్ఫార్మెన్స్ ఇష్యూ ఇక్కడ ఏమైనా ఇవి ఉన్నాయి, బగ్స్ ఉన్నాయని చెప్పేసి ఏవి లేవు. దాని తర్వాత కస్టమైజ్, సో స్క్రీన్ అయితే మనం బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. ఆటో బ్రైట్నెస్ పెట్టుకున్నాం అంటే మనకి సిచ్యువేషన్ బట్టి ఇక్కడ బ్రైట్నెస్ అయితే మారుతుంది అనమాట.
బయట మబ్బు వేస్తుంటే ఒకలాగా, ఇదైతే ఒకలాగా. థీమ్స్ అయితే మార్చుకోవచ్చు అండి. Electric, green, white, sunset, volcano themes అయితే మార్చుకోవచ్చు అండి. ఇక్కడ మారుతాయి చూసారు, రెడ్, వైట్. తర్వాత కనెక్టివిటీ మన మొబైల్ తో కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, దీంట్లో turn by turn navigation activate చేపిస్తాను చూడండి ఒకసారి. మొబైల్ తో ఏ విధంగా కనెక్ట్ చేయాలి, వెహికల్ లో టర్న్ బై టర్న్ నావిగేషన్ ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలి, call alert, missed call alert, message alert, music, ఇదంతా కూడా షోరూమ్ లో మీకు నేర్పిస్తారండి వెహికల్ తీసుకునేటప్పుడు. ఇక్కడ నావిగేషన్ కోసం మొబైల్ లో సెట్ చేయక్కర్లేదండి, డైరెక్ట్ స్క్రీన్ మీద అయితే సెట్ చేసి వచ్చి అనమాట. మనకి ఏ లొకేషన్ కావాలంటే సెట్ చేసేస్తే స్క్రీన్ మీద డైరెక్ట్ వచ్చేస్తుంది. మన ఫోన్ లో ఎలాగైతే మ్యాప్స్ ఓపెన్ అవుతాయి ఆ విధంగా మ్యాప్స్ ఓపెన్ అయిపోతున్నాయి చూసారు కదా. మొబైల్ అనేది పాకెట్ లో పెట్టుకుంటాం, చెవిట్లో బ్లూటూత్ పెట్టుకుంటాం కదా, మొబైల్ బ్లూటూత్. సో సాంగ్స్ తాలూకా సౌండ్ పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇది ఒకసారి ట్యాప్ చేస్తుంటే కాల్ కట్, డబుల్ ట్యాప్ చేసామంటే కాల్ ఆన్సర్ చేసుకోవచ్చు అనమాట. సిస్టమ్ రీబూట్ రీబూట్ చేయాలంటే ఫ్రంట్ బ్రేక్ పట్టుకొని ఇది లాంగ్ ప్రెస్ చేసామంటే సిస్టమ్ రీబూట్ అయితే అవుతుంది అనమాట. అది దాని తర్వాత ఎమర్జెన్సీలో ఇక్కడ మనం ఎస్ఓఎస్ యాక్టివేషన్ కోసం అనమాట. ఇది మనం పడిపోయినప్పుడు ఏంటంటే క్రాష్ అలర్ట్ అయితే ఉంటుందండి. అలా అలాగే మనం పడిపోయినప్పుడు మోటార్ అయితే ఆఫ్ అయిపోతుందండి. Bank angle sensor, roll over sensor అయితే ఉంటుంది దీంట్లో లోపల. అలాగే సిస్టమ్ ఇన్ఫో అని చెప్పేసి ఉంది. సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఏమైనా వస్తే ఇక్కడ నుంచి అయితే వస్తాయి అనమాట. ఇది మనం ట్యాప్ చేసి వెహికల్ అయితే స్టాప్ చేసేయాలి, అంటే ఇగ్నిషన్ ఆఫ్ చేసి సైడ్ స్టాండ్ వేసి బూట్ ఓపెన్ అవ్వకుండా చూసుకుంటే మనకి సాఫ్ట్వేర్ అప్డేట్ అయితే అయిపోతుందండి. అండ్ ఇక్కడ షట్ డౌన్ బటన్ కనిపిస్తుంది కదండి, ఇది ట్యాప్ చేసాం అనుకోండి బ్యాటరీ నుంచి పవర్ సప్లై మొత్తం ఏ కాంపోనెంట్ కి వెళ్ళకుండా అయితే ఆగిపోద్ది. ఎక్కువ రోజుల పాటు బండి తీయమని అనుకుంటే ఇది మనం ట్యాప్ చేసేయచ్చు. ఇదండి ఇక్కడ స్క్రీన్ లో ఉన్నటువంటి ఫీచర్స్ అనమాట. ఇవన్నిటి గురించి మీకు షోరూమ్ లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఈ స్కూటర్ యొక్క ఛార్జింగ్ టైం అయితే సిక్స్ అవర్స్ అండి ఫుల్ ఛార్జ్ అవడానికి. అండ్ సింపుల్ వన్ లో మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అదేంటంటే బ్లూ కలర్ ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుంది. ఇప్పుడైతే టూ కలర్స్ మల్టీ కలర్ అయితే ఉంటాయి అనమాట. White plus red, black plus red. నాకైతే బ్లాక్ ప్లస్ రెడ్ కలర్ బాగా నచ్చింది. మీకే కలర్ నచ్చింది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ అట్ లాస్ట్ మీరు వెయిట్ చేసేదైతే ఈ వెహికల్ యొక్క ప్రైస్ గురించి కదా. సో దీంట్లో అయితే టూ వేరియంట్స్ ఉంటాయని చెప్పాను కదండి. అంటే బ్యాటరీ ప్యాక్ అయితే చేంజెస్ ఉంటాయి. సింపుల్ ఎనర్జీ నుంచి వచ్చినటువంటి సింపుల్ వన్ మోడల్ ఏదైతే ఉందో అది మనకి లక్ష డెబ్బై ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే ఉంటుంది. అలాగే సింపుల్ వన్ ఎస్ వేరియంట్ అయితే మనకి ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంటుంది. ఆన్ రోడ్ ప్రైస్ కోసం షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. జనరల్ గా వెహికల్ యొక్క వారంటీ అనేది మనకి త్రీ ఇయర్స్ లేదా థర్టీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే స్టాండర్డ్ వారంటీ అండి. ఎక్స్టెండెడ్ వారంటీలో మనకి టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అదొకటి ఫైవ్ ఇయర్స్ లేదా fifty thousand kilometres, eight years లేదా ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ వారంటీ అయితే మనకి ఎక్స్టెండెడ్ వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు. సో దానికోసం అని చెప్పేసి మీరు షోరూమ్ లో కాంటాక్ట్ అవ్వండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తారు. ఈ సింపుల్ ఎనర్జీ నుంచి వచ్చినటువంటి సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనేది మీలో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మీ ద్వారా ఎవరిదైనా ఈ వెహికల్ ఉంటే ఎంత రేంజ్ వస్తుంది, ఎంత స్పీడ్ వెళ్ళారు ఏంటి ఇదంతా కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియజేస్తే కొత్తగా చూసే వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది అనమాట. And simple energy electric vehicle showroom అయితే ఒకే డీలర్షిప్ నుంచి మనకి విశాఖపట్నంలో విజయవాడలో అయితే ఉందండి. విజయవాడ సెంటినీ హాస్పిటల్ పక్కన అయితే ఉంటుంది ఈ simple energy electric vehicle showroom. Showroom contact details అయితే స్క్రీన్ మీద ఇచ్చాను. అండ్ ఈ షోరూమ్ యొక్క సర్వీస్ ఏరియా అయితే చూస్తున్నారు కదండి, చాలా బాగుంది. వెహికల్స్ అయితే సర్వీస్ చేయించుకుంటా ఉన్నారు. సర్వీస్ అయితే చాలా బాగా ఇస్తున్నారు అనమాట వీళ్ళు. నాకు కూడా కొంత ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది, దాన్ని బట్టి నేను షోరూమ్ అయితే వచ్చాను అనమాట. ఎలక్ట్రిక్ వెహికల్ అనేది సర్వీస్ ఇవ్వకపోతే మాత్రం మనం కొనడం వేస్ట్. సర్వీస్ అంత బాగా ఇస్తున్నారు కాబట్టి ఈ సింపుల్ ఎనర్జీ అనేది అంత పాపులర్ అయిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.